Siddipet జిల్లా గజ్వేల్ స్థానిక ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి ఎనభై ఐదు విద్యా సంవత్సరానికి చెందిన పూర్వ విద్యార్థులు తమ ఆత్మీయ మిత్రుడు నేతి శ్రీనివాస్ జన్మదిన వేడుకలను ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్ననాటి మిత్రులందరూ ఒకే చోట చేరి కేక్ని కట్ చేసి నేతి శ్రీనివాస్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం మిత్ర బృందం నేతి శ్రీనివాస్ని శాలువ కప్పి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దశాబ్దాల కాలం గడిచినా తమ మధ్య ఉన్న స్నేహబంధం ఇప్పటికీ చెక్కు చెదరలేదని ఆనందం వ్యక్తం చేశారు. వృత్తిరీత్యా వేర్వేరు ప్రాంతాల్లో స్థిరపడినప్పటికీ స్నేహితుడి పుట్టినరోజును పురస్కరించుకుని అందరూ ఒకే వేదికపైకి రావటం సంతోషకరమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై ఐదు బ్యాచ్కి చెందిన పలువురు పూర్వ విద్యార్థులు, సన్నిహితులు పాల్గొని పాత జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. తమ జన్మదినాన్ని పురస్కరించుకుని ఆత్మీయ సన్మానం చేసిన చిన్ననాటి మిత్రులందరికీ నేతి శ్రీనివాస్ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అన్నపూర్ణ విశ్వేశ్వర ఆలయం కమిటీ చైర్మన్ జగ్గయ్య గారి శ్రీనివాస్, తోట కిష్టమ్మ, భూమలింగం చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ తోట భిక్షపతి, సీనియర్ నాయకులు ఎన్సి శ్రీనివాస్, దూబకుంట లక్ష్మణ్, గందే రమేష్, గౌరిశెట్టి శ్రీనివాస్, దేవులపల్లి దీనబంధు, నేతి శ్రీనివాస్ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీ.
ఈరోజు నేతి శ్రీనివాస్ ఆలియాస్ బండ బండ శ్రీనివాస్ బర్త్డే రోజు సందర్భంగా ఆయన nineteen eighty four batch friends అందరము ఆత్మీయంగా ఆ, కలవడానికి వచ్చామండి.
యాభై తొమ్మిదో
ఈరోజు వాళ్ళ కొడుకు కూడా బర్త్డే, వాళ్ళ కొడుకు రాకేష్ కూడా ఎన్నో శుభాకాంక్షలు. అన్ని ఇద్దరికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఉండాలని కోరుకుంటూ, ఇటువంటి బర్త్డేలు ఎన్నో మన్మందు బర్త్డే వాళ్ళేనా, వాళ్ళ మన్మన్ బర్త్డే ఈ రోజు కనుక ఆ ఎల్లవేళలా వెంకటేశ్వర స్వామి, ఆ నరసింహస్వామి అందరూ ఎల్లవేళలా ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటూ, ఈరోజు మా సీనయ్య అంటే మాకు చిన్నప్పటి నుంచి మాకు దోస్తు.
అలాగే మన్మని కూడా. మన్మడు. ఆ.
ఎట్లా అంటే చాలా దోస్తు మాకు. ఇక సంతోషంగా ఉన్నది, మాకు సంతోషం ఆనందంగా ఇక్కడికి వచ్చాము. అందరం నైన్టీన్ ఎయిటీ ఫోర్ బ్యాచ్ మా ఆత్మీయ సమ్మేళనం కూడా కలిసాము మాది. దాని తర్వాత ఇక ప్రతి ఒక్క ఫ్రెండ్కు ఇక్కడ ఎవరికి ఎవరి బర్త్డే అయినా కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము కలిసి ఇట్లా చేసుకుంటున్నాం కనుక మాకు ఆనందంగా ఉంది. అందరు కూడా ఇంకా ఫ్రెండ్స్ కూడా ఎవరైనా ఉంటే ఇట్లా చెప్పండి, బర్త్డే ఉంటే మా గ్రూప్లో పెట్టండి. పెడితే దాని ప్రకారం అందరిని వచ్చి ఆహ్వానం చేసి మనం సెలబ్రేట్ చేసుకుందామని కోరుకుంటున్నాను.